తిన్నావా? తిన్నావా అన్న? ఏమన్నా తిన్నావా లేదా?
తినలేదు సార్.
తినలేదా? ఒకసారి లేవు, నేను ఫుడ్ ఇస్తా. ఎక్కడి నుంచి అన్న మీది?
నాది సొంతం ఆంధ్ర, నా గుంటూరు.
గుంటూరా? ఏం తినలేరా? ఆకలి అవుతుందా? నేను ఇస్తా ఫుడ్, నేను ఇస్తా. ఎప్పటి నుంచి ఇక్కడ వండుకుంటున్నారు? ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఇక్కడ సికింద్రాబాద్ ఇక్కడ రైల్వే స్టేషన్ నియర్ బై అయితే ఉన్నారు. సో ఎక్కడ ఎందుకు వచ్చారు అంటే ఈ స్థితికి రావడానికి కారణం ఏంటన్నా?
ఏదో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్.
చెప్పండి, ఏం ప్రాబ్లం ఉందో చెప్పండి. మన వాళ్ళు చూస్తున్నారు, మన వాళ్ళు కూడా సాల్వ్ చేస్తారు. మిమ్మల్ని ఇక్కడ ఇప్పుడు రెగ్యులర్గా మన వాళ్ళు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా మంది అయితే ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎవరో ఒకరు మీకు పక్క మన నేను కాకపోయినా మన వాళ్ళు అయితే ప్రాబ్లం సాల్వ్ చేస్తారన్న. సో ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏం లేదండి, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాం అంతే.
ఎందుకు
ఏదో అప్పుడు అలా.
ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ అంటే మీ కొడుకులో కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవ్వరు పిలవడం లేదా?
లేదు,
ఎవ్వరు ఒక్కరు కూడా ఎతకడం లేదా? ఒకవేళ ఇప్పుడు ఈ వీడియో చూసి కానీ రమ్మంటే వెళ్తారా మరి?
చూద్దాం.
అసలు ఎందుకండి అంటే ఈ స్థితికి రావడానికి కారణం ఏంటి? ఇప్పుడు మీరు పాపం రోడ్డు పైన పడుకున్నారు, చూసినట్లయితే ఒక తట్టు కప్పుకొని ఈ స్థితికి రావడానికి ఏంటండి కారణం చెప్పండి.
చెప్తున్నా కదండి, అదేం మేము చెప్పలేం, మన చేతుల్లో ఏం లేదు.
ఇంతకు ముందు ఏం చేశారు మరి? ఇంతకు ముందు మీరు మీ పాస్ట్లో ఏం చేశారు? మీ గతంలో ఎంతో కష్టపడి ఉంటారు, ఎంతో కష్టపడితే కానీ అంటే మీరు ఎంతో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తే కానీ ఈ స్థితికి రారు. సో చెప్పండి అసలు ఏమైంది?
మనకేం పెద్ద ప్రాబ్లం ఏం లేదండి ఇంట్లో. ఏదో వాళ్ళు ఏదో తిట్టారనో కొట్టారనో పారిపోయి వచ్చేసాం అంతే.
సో మరి అంటే అప్పుడు గతంలో ఏం చేసేవారు మీరు?
గుంటూరులో రిక్షా తొక్కేవాడిని.
రిక్షా తొక్కే వాళ్ళ? ఏమైనా మరి మీకు పెళ్ళయిందా? పెళ్ళి కాలేదా?
కాదు,
సో ఎవరేమన్నారు మిమ్మల్ని మరి?
ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు.
ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. మరి మీరు ఏమైనా పని చేస్తారా ఇక్కడ?
పని ఇప్పుడేం చేయలేను,
డైలీ ఎలా మరి ఫుడ్ కానీ మీకు ఎలా?
ఇదే.
ఇంతేనా? ఫుడ్ అయినా బెడ్ అయినా మీకు ఇక్కడే ఇస్తాయంటారు. అంటే మీకు ఇక మీరు ఇదే ఫిక్స్ అయిపోయారా? సో చూస్తున్నాం కదా, ప్రజెంట్ అయితే చాలా బాధలో అయితే ఇంట్లో ప్రతి ఒక్కరు ఇక్కడ ఫుట్పాత్ పైన పడుకునే వారు ప్రతి ఒక్కరు అయితే చాలా బాధతోనే, అంటే ఇంట్లో వాళ్ళ గొడవలతోని, ఇంట్లో వాళ్ళ కొడుకులు కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలా ఇంటి పక్క చుట్టుపక్కల అనడం వల్ల, ఇలా అనడం వల్లనే ప్రతి ఒక్కరి మెంటల్లీ డిస్టర్బ్ అయ్యి చాలా మంది అయితే ఇలా ఫుట్పాత్ మీదకి అయితే రావడానికి కారణం అవుతుంది.
అలాగే పాపం వాళ్ళకి తినడానికి తిండి కూడా ఉండలేదు. అంటే మెంటల్లీ డిస్టర్బ్ అయ్యి వస్తున్నారు తప్ప వాళ్ళు ఏదో పని చేసుకోలేక కాదు. ఇంతకుముందు చూసారు కదా, రిక్షా దొక్కి అలా. సో ఏదో ఒక పని చేసి అయితే చాలా మంది అయితే అంటే ఒక పని చేసి ఈ స్థాయికి అయితే వచ్చారు. కానీ కొంచెం పాపం చాలా బాధాకరమైన విషయం అని అయితే చెప్పొచ్చు.